ఉమా, లాస్ట్ వీక్ ఎప్పుడో చెప్పావు చూడు, నామాల కోసం అని, దేవుని నామం కోసం అని.
హ్మ్. హ్మ్. అవును.
అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
స్వామివారి నామం చదవడం వల్ల ఎలా ఫలితం అనేది వస్తుంది అనేది అది చెప్పాను కదా!
ఆ, ఆ, అది చెప్పు.
అది అది అంటే అది కొంతమందికి తెలిసే ఉంటుంది.
ఆ,
అది తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అది నా లైఫ్‌లో కూడా జరిగింది ఏంటనేది, స్వామివారి నామం ఎంత ఫలితం ఇస్తాదనేది నేను చెప్తాను ఈ వారం వీడియోలో అయితే.
ఓకే.
అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు స్వామి నామము అంటే అందరూ పూజలు చేయలేరు కదండి. పూజలు, వ్రతాలు అని కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు. అంటే బుక్స్ అన్నీ చదవలేరు కదా. ఒకవేళ కొంతమంది ఏంటి ఆఫీసులకు వెళ్ళిపోతారు, టైం ఉండదు, ఏ పూజ చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా మనం ఏ పని చేసినా స్వామివారి నామమే పూజ అండి. అది శివనామం అవనివ్వండి, విష్ణునామం అవనివ్వండి, వెంకటేశ్వర స్వామిది అవనివ్వండి, రామనామం అవనివ్వండి, ఏదైనా అది మనకి అమృతంలా పనిచేస్తుంది. ఒక ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడైనా లేకపోతే తినేటప్పుడైనా ఏది చేసినా స్వామి నామం చెప్పుకుంటూ ఏ పని చేసామో అంటే మాత్రం అది మనకి చాలా బాగా అంటే మనకి ఎనర్జీ ఇస్తుందండి. మన ఒంట్లో ఏంటి, ఇంట్లో ఏంటి అంతా చాలా బాగా ఎనర్జీ ఇస్తుంది. ఇది నిజంగా జరిగిందే నేను చెప్తున్నానండి. చాలామంది వినే ఉంటారు. ఒక ఆయన చాలా డబ్బున్న ఆయనమాట. అహ్మదాబాదు ఒక అవార్డు ఆయనకు వచ్చింది. అహ్మదాబాద్ వెళ్తున్నారు వాళ్ళ అంటే ఓన్ చార్టెడ్ ఫ్లైట్లో వెళ్తున్నారు అనమాట. అయితే వెళ్తూ ఉంటే అక్కడ ఆ చార్టెడ్ ఫ్లైట్ ఏదో రిపేర్ వచ్చింది. రిపేర్ వస్తే అది ఒక పొలంలోని ల్యాండ్ చేస్తారు ఆ చార్టెడ్ ఫ్లైట్. అంటే అక్కడ నుండి అంటే ఆయనకి అప్పటికి సాయంత్రం 4:30 అయిపోతుంది అన్నమాట. 4:30 అయిపోతుంది. మరుసటి రోజు అవార్డు ఇస్తారన్నమాట. అవార్డు ఇస్తారని అయితే ఈయన చాలా టెన్షన్ పడిపోతారు. ఒక పొలాల్లో కదా, అక్కడ చుట్టుప్రక్కల చూస్తారు, ఎవ్వరూ ఉండరు. ఉండకపోతే ఇంకా కొంచెం ముందుకి వెళ్ళగా ఒక చిన్న కార్ కనిపిస్తుంది అన్నమాట. కార్ కనిపిస్తే అది చాలా ఓల్డ్ కార్ అన్నమాట. ఇంకా ఏదో అక్కడికక్కడే ఆ ఊర్లో ఒక ఆయన నడుపుతూ ఉంటారన్నమాట. అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఒక టౌన్లోకి తీసుకెళ్ళడం, తర్వాత వాళ్ళని దింపడం, అలాగా కొంచెం ఆ ఊర్లో వాళ్ళని తీసుకెళ్ళడానికి ఆ కారు ఉపయోగిస్తారన్నమాట. ఉపయోగిస్తే ఇప్పుడు ఈయన అహ్మదాబాద్ వెళ్ళాలి కదా, ఈయన అడుగుతారు, బాబు నువ్వు అహ్మదాబాద్ వస్తావా, నేను ఏంటి నాకు అర్జెంటుగా రేపటికల్లా నాకు ఒక పని ఉంది అహ్మదాబాద్లోని, నేను అర్జెంటుగా వెళ్ళాలి అంటే సరేనండి అని చెప్తాడనమాట. సరే అని చెప్తేమో ఈ కార్లోని ఈయన ఎక్కుతారు. ఎక్కి తీసుకొని వెళ్తే చాలా పెద్ద వర్షం, ఎక్కడ ఏంటి లైట్స్ ఉండవు, అది ఒక పల్లెటూరు కదా, వర్షం అలా పడుతూ ఉంటుంది. అయితే అన్నాడు, సార్ ఇప్పుడు అహ్మదాబాద్ వెళ్ళాలి అంటే ఒక చిన్న అడవిల మధ్యలో నుండే వెళ్ళాలి, ఈ ఊరు నుండి వెళ్ళాలి అంటే ఇప్పుడు చూస్తే ఇంత వర్షం పడుతుంది, నా కారు అయితే అంత వెళ్ళదండి, ఎందుకంటే వైపర్స్ ఉంటాయి కదా, వైపర్స్ లేవు, ఏమీ లేదు, చాలా ప్రమాదం, నేను ఇంకా ఆపేస్తాను, నేను తీసుకెళ్ళలేనని చెప్పేసి ఈ కారు డ్రైవరు చెప్పేస్తారనమాట. చెప్పేస్తే అది ఎలా ఇంకా ఇంకా ఈయనకి ఏంటంటే ఇంక టెన్షన్ వచ్చేస్తుంది, మరుసటి రోజు వెళ్ళాలి కదా, ఇంకేమీ చేయలేరు, అయితే అప్పుడు ఏం చేద్దాము ఈ రాత్రికి, మరి ఇక్కడే ఉండిపోవాలి కదా అని చెప్పేసి ఏం చేస్తే ఎక్కడ ఉందాము అంటే ఇప్పుడు అక్కడ హోటల్స్ అవి ఏమి ఉండవు కదా. అప్పుడు ఒక ఇంట్లో ఒక చివర ఒక ఊర్లోని ఊరి చివర ఒక చిన్న గుడిసెలా కనిపిస్తుంది అనమాట. గుడిసెలో చిన్న లైట్ వెలుగుతుంది అనమాట, ఒక దీపం బుడ్డి వెలుగుతూ ఉంటే అక్కడికి ఈయన వెళ్తారన్నమాట. వెళ్తేనేమో సరే అప్పుడు ఆవిడ తలుపు వేసి ఉంటుంది, అక్కడ తలుపు వేసి ఉంటుంది. తలుపు వేస్తే ఈయన తలుపు కొడతారు. తలుపు కొట్టగానే ఒక ఆవిడ వచ్చి తలుపు తీస్తుంది. అప్పుడు ఆవిడికి ఈయన చెప్తారు, అమ్మ నేను అర్జెంటుగా అహ్మదాబాద్ వెళ్ళాలి, నా ఫ్లైట్ అయితే రిపేర్ వచ్చింది, ఇప్పుడు నేను వెళ్ళలేకపోతున్నాను ఈ వర్షంలోని, ఈ రాత్రికి మీ ఇంట్లో నన్ను ఉండనిస్తావా అనేసి ఈయన అడుగుతారు. అడిగితే సరే అని ఆవిడ చెప్పి ఒక గది చూపిస్తుంది. ఆ గదిలో ఉండమంటుంది. తర్వాత తినడానికి ఏమైనా ఉందమ్మా అంటే సరే ఏదో రోటీస్ చేసి పెడుతుందన్నమాట, తింటారు. ఈయన రెస్ట్ తీసుకుంటారు. తెల్లవారిపోతుందన్నమాట. వర్షం తగ్గుతుంది. తగ్గి ఈవిడ తలుపు కొట్టి టీ ఇస్తుంది ఈయనకి. టీ ఇచ్చేస్తుంది. టీ ఇచ్చేసిన తర్వాత ఈయన రెడీ అయిపోతారన్నమాట. ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పేసి రెడీ అయిపోతూ అప్పుడు వెనక్కి తిరిగి వస్తారు. వచ్చి అమ్మ నిన్ను ఒకటి అడగొచ్చా అంటారు. ఏంటి బాబు అని అడుగుతుందన్నమాట. ఏంటి బాబు అని అడిగితే, నేను నిన్న వచ్చిన దగ్గర నుండి నువ్వు నీ పని నువ్వు చేసుకుంటున్నావు, ఏదో స్మరణ చేస్తున్నావు, అది ఏంటో తెలుసుకోవచ్చా అనేసి అంటేనేమో, అదే బాబు నాకు నారాయణుడు అంటే చాలా ఇష్టం, నేను ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అంటున్నాను, ఎందుకంటే నాకు ఒక 10 సంవత్సరాలు కొడుకున్నాడు, ఏదో జబ్బు చేసింది, ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న డాక్టర్స్ దగ్గరికి చూపించాను, ఎవ్వరూ ఏమీ చెప్పలేదు, కానీ ఒక లేడీ డాక్టర్ మాత్రం ఈ అబ్బాయికి బ్రెయిన్లోని ఏదో ప్రాబ్లం ఉంది, ఒక డాక్టరు ఆయన మలేషియాలో ఉంటారు, ఆయన పేరు అబ్దుల్ ఫరీద్, ఆ డాక్టరు ఆయన ఈ జబ్బుకి ట్రీట్మెంట్ చేయగలుగుతారు, ఇక్కడైతే మేమేమీ చెయ్యలేము అని చెప్పేసి ఆ డాక్టరు చెప్పింది. బాబు నేనైతే నా దగ్గర అంత స్తోమత లేదు కదా, నేను ఆ భగవంతుడే, నేను నమ్మిన భగవంతుడే దారి చూపిస్తాడని నేను స్మరణ చేసుకుంటున్నాను బాబు అనేసి అనేటప్పటికి ఈయన హే అల్లా అనుకుని కింద పడిపోతారన్నమాట. కింద పడిపోయి ఏం బాబు ఏమయ్యింది అంటే, ఆ మలేషియా నుండి వచ్చే డాక్టర్ని అబ్దుల్ ఫరీద్ని నేనేనమ్మా, నాకు ఒక అవార్డు ఇస్తారని చెప్పేసి, అంటే నా సేవలకు మెచ్చి ఇక్కడ అహ్మదాబాద్లోని అవార్డు ఇస్తారని నాకు కాల్ వచ్చింది, నేను అందుకే నా ఓన్ ఫ్లైట్లో నేను వస్తున్నాను అని నిజంగా చెప్పేసి ఆయన అక్కడికక్కడ కుప్పకూలిపోతారన్నమాట.
నామ మహిమ అండి. అంటే ఆవిడ ఏం పూజలు చేశారని ఏమీ తెలీదు. ఆ స్వామి నామం పట్టుకున్నారు. ఆ స్వామియే అంటే ఇక్కడికి ఆ డాక్టర్ని రప్పించారు. అది నేను తప్పకుండా నమ్ముతాను. నేను కూడా ఎక్కువ నామమే చేస్తానండి. అంటే పూజలు అంటే ఇంట్లో దీపం అయితే కంపల్సరీ 2 పూట్ల పెట్టి ఉంటుంది. కాకపోతే ఎక్కువ నామమే చెప్పుకుంటాను. నేను ఏ పని చేసినా, వంట చేసినా, లేకపోతే ఏ పని చేసినా, ఒక ఏంటి బట్టలు ఉతికినా, ఏది చేసినా రామనామమే. అంటే మనం నోట్లో అలాగా చెప్పుకున్నాము అంటే మాత్రం, ఒక వంట చేసాము అనుకోండి, అది అమృతంలా ఉంటుంది. అది మీరు కూడా ఒక్కసారి ఆ వంట చేసేటప్పుడు స్వామి రామనామం చెప్తూ చెయ్యండి, అది ఎంత బాగుంటుందో. అయితే నేను రామనామం అనేది నేను రాయడం కూడా చేస్తాను. అంటే నేను ఏది రాస్తాను అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని నేను అది ఫుల్గా రాస్తానండి. అది నేను అదే ఎందుకు రాస్తాననేది, అది నాకు జరిగిన మిరాకిల్ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను అనమాట. నేను రాసినవి అయితే మాత్రం నేను చాలా సంవత్సరాలు బట్టి, ఇంచుమించు 10 ఏళ్ళు బట్టి నేను రాస్తున్నాను. శ్రీరామ రామ రామేతి ఫుల్ మాట ఆ శ్లోకం అంతా రాస్తాను. రాసినవి అంటే అది ఇంట్లో ఉంచనండి. ఆ ఒక 2 బుక్స్ కంప్లీట్ అయిపోయేవి అనుకోండి, భద్రాచలంలో స్తూపం ఉంటుంది కదా, భద్రాచలంలో నేను ఇచ్చేస్తాను. అది ఎలా ఇవ్వాలి అని ఒకరు కామెంట్ చేశారు. అదైతే మాత్రం నేను ఒక పట్టు ఎల్లో అంటే సిల్క్, ఎల్లోది సిల్క్ వస్త్రం ఉంటుంది కదా, ఈ బుక్స్ మన రాసిన బుక్స్ అందులో చుట్టేసి ఇక్కడ మన ఇంట్లో దేవుడికి కూడా దండం పెట్టుకొని నేను ఇవి సమర్పిస్తున్నాను, స్వామికి సమర్పిస్తున్నాను అని చెప్పేసి భద్రాచలం రాముల వారికి సమర్పిస్తున్నానని చెప్పి ఇక్కడ మన ఇంట్లో దండం పెట్టుకొని అయితే భద్రాచలం వెళ్ళి ఆ మెట్లు ఉంటాయి కదండి. ఇప్పుడు మనం ఈ పట్టు వస్త్రాల్లోని ఈ బుక్స్ అనేవి మనం చుడతాం కదా, శిరస్సు మీద పెట్టుకొని స్వామి లోపల మనం అంటే కొంచెం లోపలికి వెళ్ళాలి అంటే టికెట్స్ అంటే మనం శారీ అది కట్టుకొని వెళ్తే కొంచెం లోపల వరకు తీసుకెళ్తారు అనమాట. మగవాళ్ళు అయితే పంచి కట్టుకోవాలి, లేదు అంటే ఇప్పుడు పంచి మనం తీసుకెళ్ళలేదు అంటే అక్కడే అమ్ముతారు, మనం కొనుక్కొని కట్టుకొని ఇప్పుడు స్వామి పాదాలకి ఇవి సమర్పిస్తారన్నమాట. మనం రాసేవి బుక్స్ చూపిస్తారు, చెప్తారన్నమాట, ఏవో చదువుతారన్నమాట, మన గోత్రనామాలు చదువుతారు. చదివిన తర్వాత స్తూపంలో వేసేయమంటారన్నమాట. మనం స్తూపంలో వేస్తే ఎంతో కొంత దక్షిణ స్వామివారికి ఇవ్వంటే అక్కడ అర్చకులకి ఇవ్వచ్చు, లేకపోతే ఉండిలో కూడా వేయొచ్చు అన్నమాట. ఇది సమర్పించే పద్ధతి అన్నమాట. రామనామం ఏదైనా మీరు ఇంట్లో చిన్న పిల్లలకి ఇప్పటి నుండే రాయించండి జై శ్రీరామ్ అని. పెద్ద అయితే వాళ్ళు కూడా ఎలా అంటే వాళ్ళు నెగిటివ్స్ వస్తాయి, చిన్నవి వస్తాయి, చిన్న రావు అని కాదు, ఒక మనుషులు అన్న తర్వాత నెగిటివ్స్ వస్తాయి. అది తక్కువలో అంటే భగవంతుడు తప్పిస్తాడనమాట. అందుకు చిన్నప్పటి నుండే మనం పిల్లలకి రామనామం నేర్పించాము అంటే మాత్రం పిల్లలు మంచి అభివృద్ధిలోకి వెళ్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. రామనామ మహిమ నాకు జరిగిన మిరాకిల్ ఏంటనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.